హాయ్ అండి. చంక దగ్గర ముడతలు రాకుండా, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ అనేది జారకుండా ఉండటానికి నేను ఒక చిన్న టిప్స్ తోటి Blouse cutting అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది చాలా చిన్న సైజు బ్లౌజు. అదేవిధంగా ఫ్రంట్ చెస్ట్ కూడా చాలా తక్కువ ఉంది. అలా ఫ్రంట్ పార్ట్ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఎలా బ్లౌజ్ కట్ చేయాలి, ఎలాంటి మార్కింగ్ వేసుకోవాలి, షేప్ నిలబడడానికి ఎలాంటి tips ఫాలో అవ్వాలి చెప్తాను. దీనికోసం నేను 80 సెంటీమీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. 1 మీటర్ అవసరం లేదు, చిన్న సైజు కదా, సరిపోతుంది. తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. మనం ఎలాంటి బ్లౌజ్ కట్ చేసినా కూడా ఏ మోడల్ అయినా సరే ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటాం మన మెథడ్లో. ఫస్ట్ నేను 4 ఫోల్డింగ్ వేసేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ అయితే వేసేసానండి. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుందాం. ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, ఎందుకంటే కింద నేను వేస్తే పైపింగ్ అన్న వేస్తాను, లేదంటే బార్డర్ వచ్చిందనుకోండి తిప్పేస్తాను అనమాట. ఏదైనా పావు ఇంచు సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజు, ఫస్ట్ అయితే చూసుకోండి ఎలా ఉంది ఏంటనేది. నాకైతే చిన్నగానే ఉంది బ్లౌజు కాబట్టి వీళ్ళకి ఆర్మ్ లూజు, చెస్ట్ లూజ్ అవన్నీ కూడా కరెక్ట్గానే ఉంటాయి. అదే బాడీ ఎక్కువ ఉండి చెస్ట్ లూజ్ తక్కువ ఉండి అలా ఉంటే మాత్రం చేంజెస్ ఉంటాయి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉంది వీళ్ళ బాడీ స్ట్రక్చర్ అనేది. ఆర్మ్ లూజ్ చూడండి, ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ని చూస్తే నాకు 6 మీద 6 గీతల దాకా వచ్చిందనమాట. అంటే 6వ నెంబరు, ఓకేనా. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు. ఆ తర్వాత హ్యాండ్ హైట్ కింద ఖర్చులు పెట్టేశాం కదా, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. కింద ఖర్చులు వదిలేయండి, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. మళ్ళీ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇలా లైన్గా వేసుకుని తర్వాత ఆర్మ్ లూజ్ 6వ నెంబర్ కదా, మనం చంక డౌన్ అనేది పాతకు 3 ఇంచులు ఇవ్వాలండి, ఓకేనా. పాతకు 3 ఇంచులు ఇస్తే మనకి కరెక్ట్గా ఆర్మ్ లూజ్ అనేది లూజ్ రాకుండా టైట్ రాకుండా ఉంటుంది అనమాట. పాతకు 3 ఇంచులు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి ఇలాగా. వేసుకున్న తర్వాత ఈ పాతకు 3 ఇంచులు కూడా మనకు ఆపోజిట్లో రావాలి, ఓకేనా. కొంచెం చూసుకోండి, ఎక్కువ తక్కువ అవ్వకుండా చూసుకోండి. ఇలా క్రాస్గా 6 మీద 6 గీతలకి మార్కింగ్ వేసేసేయండి. ఇలా క్రాస్గా, చిన్న సైజే కాబట్టి ప్రాబ్లం లేదు. 6 మీద 6 గీతలు ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, ఏం అతుకులు ఏం పడవు ఎక్కువ. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న హ్యాండ్ లూజు ఎక్స్ట్రా ఖర్చుతోటి 2 ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర నుంచి ఇదిగోండి, ఈ కార్నర్ దగ్గర నుంచి మనం ఒక డబ్బా షేప్ లాగా రెడీ చేసాం కదా, అక్కడి నుంచి నేనైతే 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నాను, 6వ నెంబర్ కాబట్టి. 7వ నెంబర్ అయితే 1.5 తీసుకోవాలి. షోల్డర్ దగ్గర 1 ఇంచు. ఇప్పుడు మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ షేప్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా, ఓకేనా. ఇప్పుడు కింద నుంచి కిందకి ఒక హాఫ్ ఇంచు లోతు ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకు 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి.
ఇలాగా చూడండి, ఇలాగా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. సైడ్ కూడా మన క్లాత్ని కొంచెం ఓపెన్ చేసేసేయండి. ఇక్కడ మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసేయండి. మన 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా కట్ చేసుకోండి ఇలాగా. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. మన సైడ్కి ఉన్న పీసెస్ కట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజులో బ్యాక్ పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఆ తర్వాత ఇది డీప్ నెక్ బ్లౌజ్ కదా, ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. 6 మీద 6 గీతలు ఆర్మ్ లూజు, దీనికి 1 ఇంచ్ కప్పితే 7 మీద 6 గీతలు అనమాట. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజులో హైటు, బ్యాక్ పార్ట్ హైటు కింద ఖర్చులు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి మాత్రమే చూసుకోవాలండి హైట్, ఎక్కడంటే అక్కడ చూసుకుంటే రాదు. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి వీపు పార్ట్ హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫోల్డింగ్ దగ్గర నుంచి మళ్ళీ చెస్ట్ లూజు 7.6, తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసేసుకోండి, సరిపోతుంది. ఇలా ఒక డబ్బా షేప్ లాగా రెడీ చేసేయండి. ఇలా మొత్తం కూడా డబ్బా షేప్లా రెడీ ఇక్కడ చూడండి కొంచెం వంకరగా ఉంది కదా, ఎందుకు వచ్చిందంటే మన ఎల్ స్కేల్ సరిగ్గా పెట్టకపోతే వస్తుంది అనమాట. నేను అందుకనే మళ్ళీ మధ్యలో కూడా మార్కింగ్ తీసుకుంటున్నాను, 7.6కి వచ్చిందా లేదా అని. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఒక్కొక్కసారి మనకి లైనింగు మంచిది ఇవ్వకపోతే అలాగే ఉంటుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయితే తీసేసుకోండి. అయిపోయిందండి. నెక్ కోసం 2 ఇంచులు తీసుకోండి, ఓకేనా. ఎక్స్ట్రా ఖర్చు కోసం పావించు. కింద వచ్చేసి నేను పాతకు 3 ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం, నెక్ రౌండ్ ఎక్కువైపోతే మళ్ళీ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా తిప్పుకున్న తర్వాత ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న సైజ్ షోల్డర్ ఉంటుంది కదా, పైన నెక్ పక్కన ఖర్చు ఇచ్చాం కదా, అక్కడి నుంచి కొలుచుకోవాలి, ఓకేనా. నెక్ లైన్ నుంచి కాదు, పక్కన ఖర్చు నుంచి మనం సైజ్ ఎంత వచ్చింది చూసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు తీసుకోండి. నాకైతే 4 మీద 8 గీతలు వచ్చింది. సో అదే మార్కింగ్ కింద కూడా పెట్టేసుకుని చంక డౌన్ నేను 5 ఇంచులు ఇస్తున్నాను, చూద్దాం.
చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవుతుందో లేదో, ఎందుకంటే బాగా ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది. ఇలా నీట్గా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. కార్నర్ దగ్గర 1.25కి మార్కింగ్ వేసుకోండి. ఈ కార్నర్ దగ్గర 1.25కి అంతే, ఇంకెక్కువ ఇవ్వకూడదు, 1.25. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు కూడా వదిలేయండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చూసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. రాకపోతే కిందకి పైకి దింపుకోవాలి తప్ప మళ్ళీ మనం ఏం చేంజెస్ చేయకూడదు. ఇదిగోండి 6.6 రావాలి. 6.6 అనేది వస్తేనే మనకి కరెక్ట్గా మ్యాచ్ అయినట్టు, లేదా మళ్ళీ మనం పైకి పెట్టుకోవాలి. నేను మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, గీత కింద నుంచి కొలుచుకోండి, పైనుంచి కాదు, ఎందుకంటే మనకి అక్కడే వస్తాయి కుట్టిన తర్వాత ఖర్చులు అనేవి. ఇలాగా చూసుకోవాలన్నమాట. నాకైతే మ్యాచ్ అయిపోయిందండి. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్ రౌండ్ చెక్ చేసుకుందాం. కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని నెక్ రౌండ్ని మిడిల్ ఒక మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నెక్ రౌండ్ చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే కొంచెం ఎక్కువైంది, మళ్ళీ తక్కువ చేస్తున్నా, 2.5 ఇంచులు ఇస్తున్నా. పాతకు 3 ఇచ్చాను కదా, ఇప్పుడు 2.5 ఇంచులు ఇస్తున్నా. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మార్కింగ్ ప్రకారమే కటింగ్ చేసుకోవాలి. నడుము లూజు మనకి 26 ఇంచుల కన్నా తక్కువే వచ్చింది. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు కొలుచుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు కొలుచుకుంటే నాకు 26 ఇంచుల కన్నా తక్కువే వచ్చింది. నేను డాట్తో కలిపి నాకు సేమ్ 7.6 వచ్చిందండి. నడుము లూజు చెస్ట్ లూజు ఎంత ఉంటుందో అంతే వచ్చేసింది అనమాట. సేమ్ 4 భాగాలు చేసుకోండి. 7.6 వచ్చింది డాట్తో కలిపి. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 3.5 ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను. ఇలా షేప్ ఇచ్చేసేయండి అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. మార్పులు చేస్తే మాత్రం మళ్ళీ మారిపోతాయి అన్నీని.
టక్స్ ఇచ్చేసుకోండి ఎక్కడికక్కడ. టక్స్ ఇచ్చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది కుట్టేటప్పుడు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కాబట్టి మనకి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉన్నాయి. అదేవిధంగా మనకి కోరాస్ అనేవి మన వైపుకు ఉన్నాయన్నమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. చూస్తున్నా కదా ఎలాగ వేస్తున్నా లైన్ అలాగా. ఇలా మొత్తం నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి ఒక పావించి తీసుకున్నా పర్లేదు, తీసుకోకపోయినా కూడా పర్లేదు, అంత పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా మొత్తం కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ వీలర్ సహాయంతో ఒక ప్రెస్ చేసుకుంటే మనకి మార్కింగ్ కనిపిస్తుంది కదా. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు ఇలాగా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోండి ఎంత వచ్చిందని. నాకు 12 మీద ఒక గీత వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 12 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేశాను ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ అండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది నెక్ డీప్ అనేది. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసుకోండి ఎంత వచ్చిందో. పైన ఫస్ట్ లైన్ నుంచి చెక్ చేసుకోవాలి. నాకైతే 6 మీద ఒక గీత వచ్చింది. అదే మార్కింగ్ వేసుకుని నీట్గా రౌండ్ అయితే తిప్పుకుంటున్నాను ఇలాగా. 6 మీద ఒక గీత పైన ఫస్ట్ లైన్ నుంచి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఇలా పట్టుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి 2.25 డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ చూసుకోండి ఎంత వచ్చిందో. నాకైతే 1 1 ఇంచ్ వచ్చిందండి. 1 1 ఇంచ్ వచ్చిందనమాట. 1 ఇంచ్ కన్నా కొంచెం తక్కువే వచ్చింది. 1 ఇంచ్ కన్నా కొంచెం తక్కువే వచ్చింది. ఇలా పెట్టేసుకుని హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అంతే, షేప్ ఇచ్చేసేయండి.
తర్వాత మూడో మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఈ సైజ్కి 2.5 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి, అంతే, ఇంకేం అవసరం లేదు. 2.5 ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. సేమ్ ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగే ఇలా నీట్గా నీట్గా కటింగ్ చేసేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక డాట్కి మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది వేసుకోవాలి. చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకుందాం. ఒక పావు ఇంచు పైకి వదిలేయాలి టేప్ని. చూసుకుంటే నాకు 2 మీద 4 గీతలు వచ్చింది, అంటే 2.5 కన్నా కొంచెం తక్కువ. సో ఇప్పుడు మనం సైడ్ జాయింట్ వైపుకి షేప్ బెల్ట్ అనేది అలాగే కట్ చేసుకోవాలన్నమాట. ఈ కూర ఉన్న క్లాత్ని తీసేసి ఇలా నీట్గా కట్ చేసుకోండి. కూర ఉన్న క్లాత్ని పొడుగు వచ్చేసి మనకు ఒక 10.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇలా స్ట్రేట్గా ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకి 2.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోండి. పొడుగు వచ్చేసి ఒక 10 ఇంచులు 10.5 ఇంచులు తీసుకున్నా ప్రాబ్లం లేదు. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి వైపు హైట్ తెలియాలంటే టేప్ని ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి, పావు ఇంచు కాదు, హాఫ్ ఇంచ్ వదిలేయండి. హాఫ్ ఇంచ్ వదిలేస్తే మీకు వచ్చేస్తుంది. నాకు ఎంత వచ్చిందంటే 3 ఇంచుల కన్నా కొంచెం తక్కువ వచ్చింది. ఇలా నీట్గా షేప్ దగ్గర కూడా ఒక 2.25 ఇంచులు మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా నీట్గా కటింగ్ చేసుకోండి. బాగా మెత్తటి క్లాత్ అండి, జారిపోయే క్లాత్ కూడా. దీని మీద పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇక్కడ ఇంకొక లేయర్ అయితే కట్ చేస్తున్నాను. సపరేట్గా తీసేసుకోండి. ఇలాగ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం తీసుకున్న బ్లౌజ్ పీస్ ఉంది కదా, దీని మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేద్దాము. ఆ తర్వాత మనం back part, front part, shape belt cut చేసుకుందాం. ఇలాగా చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో. ఇవి నిలువుగా రావాలంటే అడ్డంగా రాకూడదు, అందుకని చెప్పేసి ఇలాగా సగానికి ఫోల్డ్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. బాగా మెత్తటి క్లాత్ అండి, జారిపోతుంది. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా నీట్గా కటింగ్ చేసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా కట్ చేసుకుని గమ్ముతో జాయిన్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇంకా షేప్ బెల్ట్ కూడా కటింగ్ చేసేసుకోండి. వెనకాల డోరీస్ పెట్టాలి. గమ్ముతో జాయిన్ చేసుకోండి అన్నీ కూడా. నీట్గా ఐరన్ చేసేసుకున్నాం అనుకోండి, ఎక్కడ కూడా మనకి ఉబ్బెత్తుగా రావడాలు క్లాత్ అది ఉండదన్నమాట. మీరు మిషన్ మీద కుట్టుకునే కన్నా గమ్ముతో జాయిన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది మన ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది కిందకి జారిపోకుండా చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఎలా కొలుచుకోవాలో చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రంట్ పార్ట్ హైట్ ఎప్పుడు కూడా ఆది బ్లౌజ్ నుంచి తీసుకోండి. Thank you for watching.